తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదా? ప్రతి ఒక్క దేవుని బిడ్డ, సంఘంలోని ప్రతి ఒక్క దేవుని బిడ్డలు మార్నింగే లేచి దేవుని వాగ్దానం గురించి కనిపెడుతున్నారు. ఇది మనకు దేవుని వాగ్దానం. ఎందుకంటే మనకు బలహీనతలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దేవుని వాగ్దానం ద్వారా వాళ్ళ ఆత్మీయ జీవితాలు బలపడటానికి వాగ్దానాలు మన జీవితాల్లో ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఉదయం లేచి దేవుని వాగ్దానం గురించి మీరు కనిపెట్టండి. దేవుని వాగ్దానాలు మీ జీవితాల్లో, మీ ఆత్మీయ జీవితాల్లో దేవుడు బలాన్ని సమకూర్చి మీకు బలాభివృద్ధి దయచేస్తాడు. కాబట్టి ఎవ్వరు కూడా వాగ్దానాలు మిస్ కాకండి. తద్వారా మీరు ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోండి. దేవుని ఇంకా మీరు భయభక్తులు కలిగి వాక్యంలో ఎదిగి తద్వారా మీ ఆత్మీయ జీవితాన్ని బలపరచుకోవాలని నేను ప్రభుపేట మనవి చేస్తున్నాను. ఈ ratnam gospel ministry యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే దేవుని బిడ్డలకు సువార్తను వెదజల్లాలని, ప్రతిరోజు కూడా దేవుని వాగ్దానం ద్వారా, దేవుని మాటల ద్వారా, ప్రత్యేక మెసేజ్ ద్వారా మీ యొక్క వాక్యాలు మీరు విని, దేవుని మాటలు విని, ఆ వాక్యం మీద బండైన వాక్యం మీద మీరు ఇల్లు కట్టుకుని ఆత్మీయ జీవితాలు బలపడాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. ఈ యొక్క పరిచర్య అనేక మంది బిడ్డలు దేవుని కలిగి ఉండాలని నేను ప్రభుపేట మనం చేస్తున్నాను. సో అందరూ వచ్చారు కదా, సో ఆలస్యం చేయకుండా ఈరోజు మనం దేవుని వాగ్దానంలోకి వెళ్ళిపోదామండి. అపోస్తులైన పౌలుడు అపోస్తులైన పౌలు ఫిలిప్పీ సంఘానికి రాసిన పత్రిక, ఈ ఫిలిప్పీన్స్ ఫోర్ వర్సెస్ నైన్టీన్, నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం, నాలుగు పంతొమ్మిది. మనకి ఇదన్నీ తెలిసిన మాట మనకి, కానీ వాగ్దానం దేవుడు ఒక ప్రతి వాగ్దానం కూడా దేవుడు పాతదైన అవ్వచ్చు, అది కొత్త విధంగా మాట్లాడుతుంటారు కాబట్టి ప్రభు వాగ్దానం మాకు తెలిసిన వాగ్దానం మీరు అనుకోవద్దు. వాగ్దానం మంది మీరు ఆత్మబలం పొందుకోండి. ఇది ఫిలిప్పీన్స్ రాసిన పత్రిక ఫోర్ వర్సెస్ నైన్, నాలుగో అధ్యాయం పంతొమ్మిది వచనం నేను చదువుతాను, మీరు గమనించండి. ఇది పేజ్ నెంబర్ నూట ఇది one eighty one in New Testament. చదువు నేను చదువుతాను, గమనించండి. కాగా దేవుడు కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చును. దేవుడు ఈ మాటను దీవించును గాక. ఇది ప్రియమైన బిడ్డలారా, ఈ యొక్క ఆత్మీయ మీనింగ్ని మీకు ఐదు నిమిషాలు చెప్పి నేను ముగించేస్తాను. మనకు తెలుసు కదా, దేవుడు దేవుడిని మన ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన ఆయన సర్వాధికారి కాబట్టి దేవుని ఎలా ఉంటాడు, ఆయన యొక్క లక్షణాలు ఏంటంటే, లక్షణాలు ఇంగ్లీష్లో కూడా చెప్తాను. God he has so many powers, tremendous powers. మన దేవుడు సర్వాధికారి, సర్వశక్తులు కలవాడు. అది అర్థం ఏంటంటే God is omnipotent, God is omniscience. దీని అర్థం ఏంటంటే ఆమ్నిపొటెంట్ అంటే మన దేవునికి అసాధ్యమైన దేవుడు, సమస్తం ఆయనకు సాధ్యం కాబట్టి ఎస్ ఆమ్నిపొటెంట్ అంటే దేవుడు తన సర్వశక్తి గల దేవుని కాబట్టి దేవుడు మనకి ఆయనకి సమస్తం ఆయనకి సాధ్యమే. దాన్ని సర్వశక్తి గల దేవుణ్ణి ఇంగ్లీష్ ఏమంటే it's called this character character is called omnipotent. అలాగే దేవుడు ఆమ్ని సైన్స్ అంటారు. ఆమ్ని సైన్స్ అంటే దేవుడు మనకి ప్రతి ఒక్క ప్రతి ఒక్క మనకి ఎప్పుడు ఏది కావాలో దేవుడు తనకు తెలుసు కాబట్టి తన బిడ్డలకి దేవుడు తెలవదా? దేవుడు తన బిడ్డల పట్ల ఆయన తన ప్రేమ తన కృప కలిగి ఉన్నాడు కాబట్టి ఎప్పుడు ఏది కావాలో దేవుడు దయచేస్తానని చెప్పేసి ఈ వాక్య సారాంశం. ఈ వాక్యం దేవుని బిడ్డలారా, మీరు అనుకోవచ్చు దేవుడు నాకు నాకు ఏదో దయచేస్తానండి, దేవుడు నాకు మంచి చేస్తాడా, లేకపోతే నేను కారు అడిగితే దేవుడు సైకిల్ ఇస్తా అనుకుంటున్నారా? దేవుడు ఆయన మంచివాడు కాబట్టి దేవుడు తన బిడ్డల పట్ల తన ప్రేమ తన కృప చూపినవాడు కాబట్టి దేవుడు తన బిడ్డలకి ఎప్పుడు కూడా ఆయన మంచి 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 చేయాలని దేవుని యొక్క కోరిక. దేవుని నామ స్తోత్రం చెప్పండి. మన ప్రభు యేసుక్రీస్తు లోకం అంటారు కదా, మీరు మీరు చేప అడిగితే నేను పామునిస్తానా? ఇవ్వను కదా. అలాగే పాముని అడిగితే నేనేమైతే తేలిస్తాను అంటాడు. కాబట్టి దేవుడు ఏదైతే మీరు అడుగుతున్నారో అంతకన్నా మంచి వాటినే దేవుడు శ్రేష్టమైన ఈవుల్ని దేవుడు మీకు దేవుని నామ స్తోత్రం చెప్పండి. కాబట్టి దేవుడు ఇచ్చే అన్నీ కూడా మీరు ఏది అడుగుతారో వాటి అన్నిటికన్నా శ్రేష్టమైన ఈవుల్ని తన బిడ్డలకి, తన ప్రజలకి, తన తన యొక్క my dear brothers and sisters, దేవుడు దేవుడి మీద ఆధారపడిన బిడ్డలకి, ఆయన నమ్మిక విశ్వాసం ఉంచిన బిడ్డలకి ఎప్పుడు కూడా దేవుడు ఆయన అడిగిన వాటికంటే కొంచెం అత్యధిక చేసే దేవుడు చెప్పదు. కాబట్టి దేవుని యొక్క ఇక్కడ ఆయన క్యారెక్టర్ లక్షణం ఏంటంటే he has omnipotent, he has omniscience. అంటే దేవుడికి తెలుసు మన ప్రభు అయిన యేసు ఆయన సర్వశక్తి గల దేవుడు కాబట్టి అబ్రహాము ఏం చేశాడు? దేవుని పిలుపుకు లోబడి, ఎందుకు లోబడ్డా అంటే మన దేవుడు సర్వశక్తిమైన దేవుని మాటకు అబ్రహాము లోబడి తద్వారా అబ్రహాము తను తను చేరవలసిన దేశానికి వెళ్ళారు, కనాను దేశానికి వెళ్ళి దేవుని ద్వారా గొప్ప దీవెనలు పొందుకున్నారు. అదేంటి అబ్రహాం కూడా విశ్వాసం ద్వారానే తన యొక్క దేవుని యొక్క గొప్ప కార్యాలను దేవుడు చూశాడు. అలాగే మీ దేవుని బిడ్డలారా మీరు కూడా మీరు కూడా మీ జీవితాల్లో ఎప్పుడు కూడా మాకు దేవుని యొక్క మాటకి లోబడి జీవించండి. ఆయన ఏంటి, ఆయన ఎప్పుడు కూడా తన బిడ్డలకి ఎప్పుడు కూడా ఆయనకి మంచి ఈవుల ద్వారా మీ జీవితాన్ని చూపారు. మీరు అనుకోవచ్చు కొంతమంది, నాకంటే మీ దేవుడు నాకు ఇల్లు కావాలా, కారు కావాలా అనుకుంటున్నారు కొంతమందికి. కొంతమందికి నా అప్పుల బాధలు ఉన్నాయంటే బయట అనుకుంటున్నాము మేము. ఇవన్నీ లోక సంబంధమైన ఆశలు కూడా దేవుడు దేవుని స్తోత్రం చెప్పండి. అంటే ఆయన ఆత్మ సంబంధ విషయాలు దేవుడు కాకుండా లోక సంబంధ విషయాలు కూడా దేవుడు తీస్తారు. ఈ లోకంలో మనం జీవించడానికి ఏం కావాలి? దేవుని బిడ్డలకి మంచి ఇల్లు కావాలి కదా, మంచి కారు కావాలి కదా, మంచి పిల్లలకి మంచి చదువులు కావాలి కదా, మంచి ఆరోగ్యం కావాలి కదా. ఇవన్నీ కూడా లోక సంబంధమైన ఆశ. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుడు లోక సంబంధమైన ఆశలతో పాటు దేవుడు దాన్ని తన బిడ్డలకి ఆత్మీయ సంబంధమైన ఆశలు కూడా తీస్తారు. ఆత్మ సంబంధమైన ఆజ్ఞ, ఆత్మ సంబంధమైన బహుమానం ఏంటంటే మీ రక్షణ ఆత్మ సంబంధం కాదా? అలాగే శాంతి సమాధానం ఆత్మ సంబంధం. ఈరోజు చాలామంది కుటుంబాల్లో ఉంటున్నాయి, కుటుంబాల్లో ఉంటున్నాయి కానీ పేరుకి కుటుంబాలు కానీ భార్య భర్తల మధ్య శాంతి సమాధానం లేదు, అయ్యే పిల్లల మధ్య శాంతి సమాధానం లేదు, అన్నదమ్ముల మధ్య శాంతి సమాధానం లేదు. ఇవన్నీ కూడా స్పిరిచువల్ బ్లెస్సింగ్స్. ఇవన్నీ స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ కూడా దేవుడు తన బిడ్డలకి ఎప్పుడు కూడా ఇవ్వటానికి ఆశపడుతూ ఉంటాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డ, నువ్వు నమ్ముతుంటావు దేవుని వాక్యం ఎప్పుడు కూడా మనం నమ్మాలి. దేవుని సన్నిధికి వచ్చి నువ్వు దేవుని యందు సంపూర్ణ విశ్వాసం ఉంచి నమ్మాలి. దేవుడు ఉన్నాడని నమ్మాలా, ఆయన నా జీవితంలో చేస్తాడు నమ్మినట్టయితే నమ్మిన వారికి దేవుడు ఎప్పుడు కూడా, దేవుడు తన ప్రజలకు ఎప్పుడు కూడా మీ యొక్క ప్రతి అవసరం ఆ అవసరం ఎలా ఉంటుందంటే లోక సంబంధమైన అవసరాలు, మీ జీవించడానికి కావలసిన అవసరాలు దేవుడు తీరుస్తాడు. అంత మాత్రమే కాకుండా ఆత్మీయ సంబంధమైన దీవెనలు, ఆత్మీయ సంబంధమైన ఆశల్ని దేవుడు మీ నెరవేరుస్తాడు. ఆత్మీయ సంబంధమైన ఆశలు అంటే మీకు రక్షణ కావాలి, రక్షణ దయచేస్తాడు. మీకు శాంతి సమాధానం కావాలి, దేవుడు దయచేస్తాడు. మీ ఆత్మీయ జీవితాలకు వర్ధిల్లింప అనుకుంటున్నావా, దేవుడు మీ ఆత్మీయ జీవితం వర్ధిల్లింప చేస్తాడు. మీ సువార్త పరిచర్యలు బలంగా ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నావా, దేవుడు మీకు దేవుడు మీకు ఆత్మీయ సంబంధమైన బహుమానం కూడా దేవుడు ఇస్తాడు. కాబట్టి ఈరోజు వాగ్దానం మీరు మీరు ఈ వాగ్దానాన్ని పట్టుకొని మీరు ధ్యానం చేయండి. ఈ వాగ్దానం అన్నీ కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములు అవన్నీ కూడా వాగ్దానం అన్నీ కూడా ఆయన నెరవేరుస్తారు. ఎందుకంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మహిమేశ్వరుడు. ఆయన ఏమంటారు? ఆయన భేదవాడు కాదు, హీస్ he riches in glory. అంటే తన మహిమలో, తన మహిమ ఐశ్వర్యాన్ని బట్టి తన బిడ్డలకు కూడా దేవుడు ప్రతి ప్రతి ఒక్క మంచి ఇచ్చి మీ యొక్క ప్రతి అవసరమును దేవుడు తీర్చి మీ జీవితాన్ని ఆనందము సంతోషంతో దేవుడు నింపుతాడు. ఈ వాగ్దానం విని మీరు ఈ వాగ్దానం క్లెయిమ్ చేయండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరుని వాగ్దానం క్లెయిమ్ చేసి వాగ్దానం మీద ఆధారపడి ప్రభు ఈ వాగ్దానం మా జీవితం నెరవేర్చమని చెప్పండి. దేవుడు ఈ వాగ్దానం నెరవేర్చి దేవుడు మీ యొక్క ప్రతి ఒక్క అవసరాన్ని దేవుడు తీర్చి మిమ్మల్ని ఆనంద సంతోషం నింపును గాక. ఆమేన్. God bless you all. దేని పెట్టారా చిన్న ఒక పల్లవి పాడి నేను అందరి గురించి పెద్ద అందరు ఎవరు కూడా డిస్కౌంట్ కాకండి. నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. ఆకలితోనే అలమటించినప్పుడు అక్కర నెరిగి ఆదుకొన్నావే, ఆకలితోనే అలమటించినప్పుడు అక్కర నెరిగి ఆదుకొన్నావే. వందనం యేసయ్యా నీకే వందనం యేసయ్యా, నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే. ఊహించలేని ఆశ్చర్య కార్యములతో ఏ కొదువలేక నన్ను కాచుచుంటివి. కష్టాలెన్ని వచ్చినా కరువులెన్ని కలిగినా నీ చేతి నీడ ఎప్పుడు నని విడిపోదు. కష్టాలెన్ని వచ్చినా కరువులెన్ని కలిగినా నీ చేతి నీడ ఎప్పుడు నన్ను విడిపోదు. వందనం యేసయ్యా నీకే వందనం యేసయ్యా, నా ప్రతి అవసరము తీర్చువాడవు నీవే యేసయ్యా, నా ప్రతి ఆశ నెరవేర్చువాడవు నీవే యేసయ్యా. జయం కలుగుతాయి మీకు వందనాలు తండ్రి. అయ్యా గొప్ప తండ్రి, మీకు వేలాది స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభా. అయ్యా ఏసయ్యా, ఈరోజు ఉదయకాలం తండ్రి ప్రభు నాయన దేవుని వాగ్దానం ద్వారా ప్రభు నాయన అయ్యా మా భయ దేవుని బిడ్డలను మా అందరితో ప్రభా మీరు మాట్లాడినా మీరు మాట్లాడిన బట్టి మీ యొక్క మీరు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి ప్రభా మీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా దేవుని బిడ్డలు ప్రభు నాయన నీవు నాయన అయ్యా అయ్యా ప్రతి ఒక్క అవసరాన్ని ప్రభు నాయన అయ్యా లోక సంబంధమైన ప్రభా అయ్యా ఆత్మీయ సంబంధమైన ప్రభా ప్రతి ఒక్క అవసరాన్ని ప్రభు నాయన తీరుస్తానని చెప్పున్నా తండ్రి ప్రభు నాయన. నీవు ఇచ్చిన వాగ్దానం బట్టి ప్రభా నీకే వందనాలు స్తుతి చెల్లిస్తున్నా తండ్రి ప్రభు నాయన. అయ్యా మేము నాయన ప్రభు నాయన ఏ మా ఏ అవసరం ఉన్నాయో ప్రభు నాయన మా అక్కర్ల ప్రభు నాయన అయ్యా మీరు మెరుగున్నారు గొప్ప దేవుడు తండ్రి ప్రభు నాయన. ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ప్రభు నాయన ఆన్లైన్ బాబు ఎంతమంది బిడ్డలైతే బాబు నాయన వాళ్ళు ఏ లేమి లోటు కొరత బాబా నీ సన్నిధికి వచ్చారు బాబా బిడ్డలందరూ బాబు నాయన అయినా వాళ్ళ యొక్క లేమి లోటు కొరతను తీర్చి బాబా బిడ్డలందరి యొక్క ప్రతి ఒక్క అవసరాన్ని బాబు నాయన తీర్చి బాబా వాళ్ళ వాళ్ళ యొక్క జీవితాలు బాబు నాయన ఆనందం సంతోషంతో ప్రతి ఒక్క అవసరం తీర్చి బాబు నాయన ఆనందం సంతోషంతో జీవించే భాగ్యం దయచేసి బిడ్డలకు ఆత్మీయ జీవితాన్ని బాబా ఉన్నస్థానం నిలబెట్టమని ప్రార్థిస్తున్నా తండ్రి బాబు నాయన. ఇది ఎంతమంది బిడ్డలేదు బాబా దేని వాగ్దానం బిడ్డలందరినీ బాబా మీరు బాబా వాళ్ళ హృదయాన్ని మీరు తాకండి బాబా. బిడ్డలు చేయ ప్రతి పనిలోనూ మీరు తోడుకొని సహాయం చేసి ముందు నడిపించమని ఘనత మహిమ ప్రభావ నీకు మాత్రమే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసుక్రీస్తు వారికి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. Amen. God bless you. Will meet you tomorrow morning same time six thirty కలుద్దామండి. Have nice day. God bless you. Be blessed. God bless you.